హైదరాబాద్లోని TNGO కేంద్ర భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ సంఘాల J A C Chairman Maram Jagadeeshwar, secretary general Eluru Srinivasarao మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం గత పదిహేడు నెలలుగా ఎదురుచూస్తూ అనేక పర్యాయాలు సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ ఉపసంఘం అధికారుల కమిటీతో చర్చలు జరిపామన్నారు. సమస్య పరిష్కారానికి స్పష్టమైన హామీలు ఇచ్చినప్పటికీ ఉద్యోగుల సమస్యలు ఇంకా పెండింగ్లో ఉండటం శోచనీయమని, సీఎం గారి ఆదేశాల ప్రకారం పెండింగ్ బిల్లులు నెలకు ఏడు వందల కోట్ల రూపాయలను ఉద్యోగులకు చెల్లిస్తామని చెప్పి గత నెలలో కేవలం నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మెడికల్ బిల్లులను మాత్రమే చెల్లించారని, ఈ నెలతో కలిపి మొత్తం ఒక వెయ్యి రెండు వందల పదిహేడు కోట్లు మా చెల్లించాల్సిన బకాయిలు ఇప్పటివరకు చెల్లించకుండా తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ ఉద్యోగుల పెండింగ్ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో ఆగస్టు పదిహేడు నుండి ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో additional secretary P Damodar Reddy, co chairman Dava Ravi, Vanga Ravinder Reddy, G Sadanandam Goud, T N G O co chairmans, deputy secretary general, vice chairmans, కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు.
మాకు వివరించుకోవడం జరిగింది. మరి గతంలో జూన్ నైన్త్ రోజు ఒక మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారు పిలుచుకొని సబ్ కమిటీ వేసి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి మరి ఆఫీసర్స్ కమిటీ వేసి ఆఫీసర్స్ కమిటీలో దాదాపు అన్ని ఇన్న తర్వాత పదహారు డిమాండ్లను ఇలా పరిష్కరిస్తామని చెప్పినాం. మరి ఒక డిఏ ఇవ్వడం జరిగింది. నెలకు ఏడు వందల కోట్లు ఇలా బకాయిలను, పెండింగ్ బకాయిలను క్లియర్ చేస్తామని చెప్పిండు. మరి రెండు నెలలు అవుతున్న దాదాపు నూట ఎనభై కోట్లు పెండింగ్ బకాయిలను క్లియర్ చేయడం జరిగింది. మరి ఇంకా రెండు నెలలలో పద్నాలుగు వందల కోట్లు అయితే రెండు వందల కోట్లు అయినా ఇంకా పన్నెండు వందల కోట్లను ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానిపైన ఉన్నది. మీరు చేసిన కార్యక్రమాలు మరి మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం మరి చాలా సమస్యలు ఇలా పెండింగ్ నుండి అన్ని సమస్యలు పరిష్కరిస్తామని మరి హెల్త్ కార్డు ఇంప్లిమెంట్ చేస్తాన్న సందర్భంలో ఇలా పాత జీవోని మేము ఇంప్లిమెంట్ చేస్తాం, ఆ గత ప్రభుత్వంలో G O number one eight six G O number తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఐసీ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పిన సందర్భంలో కనీసం రెండు నెలలైనా ఆ హెల్త్ కార్డు విషయంలో కనీసం ఈహెచ్ఎస్ విషయంలో ఒక్కరోజు కూడా మాట్లాడకపోవడం మరి రెండు నెలలు అవుతున్నది. అక్కడ జరిగిన సమావేశంలో జరిగిన అవి ఏమి తీర్మానాలు చేశారు, ఏవి ఇంప్లిమెంట్ చేశారు కనీసం చెప్పకపోవడం చాలామంది ఉద్యోగులలో బాధ కలిగించిన మాట వాస్తవం. మరి యావత్తు ఉద్యోగులు ఎలా జేఏసీకి ఒక పిలుపు ఇస్తున్నారు, అన్నా మా పరిస్థితి బాగాలేదు, రిటైర్డ్ అయిన వాళ్ళ వాళ్ళ పెన్షన్స్ వస్తలేవు, వాళ్ళ పెండింగ్ బిల్స్ వస్తలేవు, ఇలా ఇలా చాలా సమస్యలు ఉన్నాయి, మీరు ఒక కార్యాచరణ ప్రకటించరని ఇలా సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. మరి ప్రభుత్వంకు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు మీరు ఏ అయితే ఆ వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు అవైనా ఆ డిమాండ్లను క్లియర్ చేయాల్సిన బాధ్యత ఇలా ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారి పైన, ఉప ముఖ్యమంత్రి గారి పైన ఉన్నది. మరి లేని పక్షంలో ఉద్యోగులు అయితే ఆగే పరిస్థితిలో కింద ఉద్యోగుల తాకిడి ఎక్కువ ఉన్నది, వాళ్ళ ఫోర్స్ ఎక్కువ ఉన్నది. ప్రభుత్వం ఆలోచించాలి. ఇలా మా జీపీఎఫ్ మా డబ్బులు, మేము దాచుకున్న డబ్బులు, మా డబ్బులు కూడా మా మేము తీసుకునే పరిస్థితి లేని పరిస్థితిలో ఇలా ఇన్సూరెన్స్ టీఐజీఎల్ఎఫ్ వాస్తవం ఇన్సూరెన్స్ డబ్బులు, ఇన్సూరెన్స్ అయిపోయిన తర్వాత మా డబ్బులు రావాలి. అవి ఇన్సూరెన్స్ డబ్బులు కూడా రాకపోవడం నిజంగా బాధ కలిగిస్తుంది. మరి మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మన న్యాయమైన జెన్యున్ అయిన మా డిమాండ్స్ మీరు ప్రభుత్వంలో కోరుతున్నాం. మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మా జీతభత్యాలు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. మేము కొత్త పథకాలు అడుగుతలేము, కొత్త స్కీములు అడుగుతలేము. మరి రెండు సంవత్సరాలైనా పిఆర్సీ గతంలో ఐదు సంవత్సరాలు ఒక పిఆర్సీ అనేది రెండు సంవత్సరాలు గడిచిపోయింది. మా పిఆర్సీ రిపోర్ట్ ఇప్పటివరకు తీసుకోకపోవడం, చాలామంది ఇలా టీచర్లలో ఏకీకృత సర్వీస్ రూల్స్ అని చేయాలని వాళ్ళు కూడా డిమాండ్ ఉన్నది, దాన్ని కూడా కూడా చర్చించుకోకపోవడం. మరి ప్రభుత్వంలో మేము భాగమే, ఇలా ప్రజల్లో ఒక భాగం. ప్రభుత్వంలో చిన్న బడుగు బలహీన వర్గాల ఉన్న ఉద్యోగులు ఇలా ఎక్కువ మంది ఉంటారు. వన్ టూ పర్సెంట్ మంచిగా ఉండవచ్చు, కానీ మిగతా మంది వాళ్ళు జీతం వస్తేనే బతికేటట్టు ఉంటుంది. ఇక రిటైర్ అయిన ఉద్యోగులు చాలామంది చనిపోయారు. వాళ్ళు వాస్తవానికి వాళ్ళ ఇంట్లో ఒక గొడవ కూడా అవుతుంది సంవత్సరం రెండు సంవత్సరాలు అయినా వాళ్ళకు ఇంకా పెండింగ్ బిల్స్ రాకపోవడం. కొన్ని అయితే నాకు ఒక ఆయన ఫోన్ చేసి చెప్తుండు, అన్న ఒక ఆయనకు మా నాన్న చనిపోయిండు, ఒకళ్ళకు ఉద్యోగం తీసుకున్నాం, ఇంకోళ్ళు వచ్చిన పెండింగ్ బిల్స్ తీసుకుందామని మేము ఒక రాసుకున్నాం, కానీ నా తమ్ముడైతే నౌకరీ చేస్తుంది, కానీ అన్నగా నేనున్న ఆ పెండింగ్ బిల్స్ రెండు సంవత్సరాలు అవుతున్నా నాకు వస్తలేదు, మా ఇంట్లో గొడవ అవుతుంది అని చెప్పిన సందర్భంలో ఇలా కోకొల్లలు ఇలా హెల్త్ ప్రాబ్లం ఉండి వాళ్ళ హెల్త్ కార్డు ఇంప్లిమెంట్ చేయడం బాధగా ఉన్నది. ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, మీరు న్యాయమైన మా డిమాండ్ పిలిచి మాట్లాడి పరిష్కార మార్గం చేయండి. మాకు పెండింగ్ బిల్స్ను ఆ బిల్స్ను క్లియర్ చేసే బాధ్యత.
Please like, share, subscribe and comment G three Media.